హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మసాలా aloo curry. ఇది టిఫిన్స్ కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా నేనైతే 2 ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. తీసుకుని సాల్ట్ పసుపు వేసి ఉడికించాను. ఫస్ట్ మనం అయితే ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. ఆలుగడ్డలు ఎప్పుడైనా ఈ విధంగానే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి అన్ని విధాలుగా యూజెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఆలుగడ్డలు మునిగేంత వరకు కూడా వాటర్ అయితే పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ఆలుగడ్డలు ఉడికేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. సో నెక్స్ట్ నేనైతే ఒక కడాయి అయితే తీసుకున్నాను. తీసుకుని అందులోకి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ అయితే 2 స్పూన్లు తీసుకున్నానండి. సో 2 స్పూన్ల అవిసె గింజలు అయితే తీసుకున్నాను. సో తీసుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట అవి. సో చిటపటలాడుతున్నాయి కదా, కింద పోకుండా మనము క్యాప్ అయితే పెట్టుకోవాలి. సో ఈ విధంగా మనం అయితే అవిసె గింజలు రోస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా తీసుకోవాలన్నమాట. సో 2 స్పూన్ల పల్లీలు కూడా తీసుకుని ఇవి కూడా బాగా వేయించాలి. సో వేయించి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనము తీసుకోవాలన్నమాట. అవిసె గింజల వల్ల లేడీస్కి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మనకి జుట్టు ఎక్కువగా పెరగాలి, జుట్టు ఊడిపోకుండా హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలి, బ్లాక్ కలర్లో ఉండాలి అనుకునే వాళ్ళకైతే అవిసె గింజలు అయితే మన హెల్త్ డైట్లో అయితే చేర్చుకోవచ్చండి. అవిసె గింజల వల్ల మనకి చాలా యూజెస్ అనేవి ఉంటాయి లేడీస్కి. సో నెక్స్ట్ నేనైతే పల్లీలు అయితే రోస్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనం పల్లీలు కూడా రోస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక బౌల్ అయితే పోసుకోవాలి. సో నేను ఈరోజు ఈ ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. టిఫిన్స్లోకి కానీ ఇడ్లీ, దోశ, బోండా దేనిలోకైనా యూజ్ అవుతుంది ఇది aloo curry అనేది. సో బగారా రైస్లో కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే వీటన్నిటిని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. తీసుకుని 5-6 వెల్లుల్లి కూడా వేసేసాను. వేసేసుకొని పల్లీలు, అవిసె గింజలు, 5-6 వెల్లుల్లి అయితే వేసుకోవాలి. సో నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూసేయండి. సో వాయిస్ ఓవర్లో ఏమన్నా స్కిప్ అయినా కూడా మీకు వీడియోలో కనపడుతుంది. సో ఈ విధంగానైతే మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. సో మరీ పేస్ట్ కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకొని మనమైతే సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని వేసినట్లయితే మనకు aloo curry అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ విధంగానైతే చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను వేరొక ప్లేట్ అయితే తీసుకున్నానండి. అందులోకి ప్లేట్ తీసుకొని అందులోకి అయితే నేను 2 స్పూన్లు అయితే చిల్లీ పౌడర్ యాడ్ చేస్తానన్నమాట. సో కారం పొడి కూడా మనం మిక్సీలో వేసి మనం పట్టుకోవచ్చు అండి, మిక్సీ చేసుకోవచ్చు. కానీ అలా చేయడం వల్ల ఏ యూజ్ మనకి అంటే ఇప్పుడు వేసినటువంటి అవిసె గింజలు, పల్లీలు ఇవన్నీ కాచి కారం పొడి కూడా వేసుకుంటే మనకి గడ్డలాగా ముద్దలాగా అయిపోతుంది. సో అలా కాకుండా మనం మిక్సీ చేసుకున్నటువంటి మిక్చర్ని అయితే ఈ కారం పొడిలో వేసి మనం చేతితో మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఆ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు కూరలు వేసుకోవడానికి కానీ మనకు ఇదే కారం పొడి వేడివేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. సో ఆ విధంగా అయితే ఒకసారి అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ కారం పొడి వేడివేడి అన్నంలో వేసుకొని కూడా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగానైతే మనం కారం పొడి అయితే తయారు చేసుకోవాలండి. ఈ విధంగా తయారు చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఈలోపు మనము ఆలుగడ్డలు స్టవ్ మీద పెట్టాము కదా, సో ఈలోపు ఆలుగడ్డలు ఉడికాయా లేదా అనేది చెక్ చేసుకుందాము. ఇదైతే సైడ్కి అయితే పెట్టేద్దాం ఫస్ట్ అయితే. సో ఆలుగడ్డలు ఉడికినా లేదా చూసుకొని ఒక కడాయి తీసుకుని అందులో పోపు అయితే చేసుకోవాలన్నమాట. సో నేనైతే వేరొక కడాయి తీసుకున్నాను. తీసుకొని అదే కడాయిలో నేను పోపు గింజలు అయితే వేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనం పోపు గింజలు అయితే వేసుకోవాలన్నమాట. సో పోపు గింజలు వేసుకొని ఒక ఆనియన్ అయితే తీసుకోవాలండి. సో ఆనియన్ తీసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. సో మ్యాక్సిమం ప్రాసెస్ అయితే అందరికీ నచ్చుతుంది. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. హెల్త్ పరంగా కూడా మనకు చాలా యూజెస్ అనేవి ఉంటాయన్నమాట. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. సో ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేసుకొని సో కాస్త అలా పోపు గింజలు కూడా మాగేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే ఈలోపు మనం నూనె వేడాక మనం ఇందులోకి అయితే ఆనియన్ వేసేసుకుంటే సరిపోతుంది. సో మీ friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. కొంచెం లైక్ కూడా ఇవ్వండి, ఒక లైక్ అన్నా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమంది రీచ్ అవుతుంది కాబట్టి లైక్ ఇవ్వమంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను కూడా మీరే సపోర్టింగ్ అంటే మీరే ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే నేను కూడా మా వీడియోస్ అనేవి మంచి మంచి రెసిపీస్ అనేవి మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో ఈ విధంగా అయితే ఆనియన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేసుకొని ఆనియన్ అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి.
ఈ విధంగా అయితే చేసుకోవాలండి. సో నెక్స్ట్ నేనైతే 4-5 గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టాను. పొడవునే కట్ చేసుకోవాలండి, చిన్నగా కట్ చేసుకోవద్దనమాట. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకొని గ్రీన్ చిల్లీ కూడా ఉడికేంత వరకు కూడా వెయిట్ చేయాలి. సో ఇవి కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే మనకు aloo curry అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఆలు కర్రీలో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. సో అందులో ఇది ఒకటి అనమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. సో సాల్ట్ వేసుకొని కాసేపు అలా ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలన్నమాట. సో అలా ఉడికించినట్లయితే మనకు కావాల్సినటువంటి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగానైతే మనం చేసుకోవాలన్నమాట. నేనైతే అర టీ స్పూన్ వరకు అయితే గసగసాలు కూడా వేసేసానండి. గసగసాలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను పౌడర్ లాగా కాకుండా డైరెక్ట్ వేసేసానండి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. aloo curry ఎప్పుడు చేసినా కూడా గసగసాలు వేసుకోవాలి, చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. సో నేనైతే నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసేసాను. ఈ విధంగా వేసుకొని ఇవి కాస్త మాగేలోపు మనకు ఆలుగడ్డలు ఉడికినాయో లేవో చూసుకొని చిన్న చిన్న పీసెస్గానైతే కట్ చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయిన లోపు ఆలుగడ్డలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇది అంత టైం ఏం తీసుకోదనమాట. సో ఈ విధంగా మనం అయితే ఆలుగడ్డలు కూడా వేసుకోవాలి. ఆలుగడ్డలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు ఓ 5 మినిట్స్ వరకు అయితే ఉంచినట్లయితే మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కూడా మనం కుక్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ ఆలుగడ్డలు తీసుకొని అలా ఆనియన్ ఫ్రై ఆయిల్లో వేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి aloo curry అనేది రెడీ అయిపోతుంది. సో మీరైతే ఒకసారి అయితే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా చేసి చూపిస్తున్నాను, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో మనమైతే బాగా ఆలుగడ్డలు కూడా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలన్నమాట. సో ఈ విధంగానైతే మనం ఆలుగడ్డలు ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి సో స్లోగా కలుపుకోవాలి, లేకపోతే పేస్ట్ లాగా అయిపోతూ ఉంటాయి. సో ఆ విధంగానైతే మనం చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వీటిలోకి అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, కారం పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ఆ కారం పొడి ఇందులో కలుపుకోవాలన్నమాట. సో ఇవి కాస్త అలా ఉంచిన ఫ్యూ మినిట్స్ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కారం పొడి ఇందులో కలిపేయాలి. సో చూస్తున్నారు కదా, సో అవి ఆలు అనేది కుక్ అయిపోతూ ఉన్నాయి ఆనియన్లో. ఈ విధంగానైతే చేసుకోవాలండి. మనం చేసుకున్నట్లయితే aloo curry అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే, ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ నేనైతే ఎండుమిర్చి వేసానండి. 2 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసేసాను. మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కారం పొడిని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కారం పొడి అయితే ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగానైతే మనకి చాలా బాగుంటుందండి aloo curry అనేది. సో నెక్స్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా వేసుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కాసేపు అలా కుక్ చేసుకొని దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో మనకి మ్యాక్సిమం చూస్తున్నారు కదా, మ్యాక్సిమం మనకి కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఆలు. సో పూరి, చపాతీ, బోండాలోకి దేంట్లోకైనా మనం ఈజీగా తీసుకొని తినొచ్చు అనమాట, పెట్టుకొని తినొచ్చు అనమాట. సో మ్యాక్సిమం చూస్తున్నారు కదా, మ్యాక్సిమం మనకైతే ప్రాసెస్ అయితే అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ నచ్చాలని ఏం లేదు కదా, సో కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. సో నచ్చిన వాళ్ళు మాత్రం షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది కొంతమందిని రీచ్ అవుతుంది. సో మీలాంటి వాళ్ళు ఇంకో ఈ రెసిపీ కావాలనుకున్న వాళ్ళు కూడా రీచ్ అవుతుంది కాబట్టి సో నేను అందుకనేసి ఒక లైక్ అయితే ఇవ్వమంటున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే చేసి చూడండి, మనకు కర్రీ అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫినిషింగ్ టచ్లోకి మనం ఇందులో నిమ్మకాయ కానీ పెరుగు కానీ కలుపుకోవచ్చు అన్నమాట. సో నేనైతే పెరుగు అయితే 2 స్పూన్ల పెరుగు అయితే కలిపానండి. కలిపేసి ఓ ఫ్యూ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి aloo masala curry అనేది రెడీ అయిపోతుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, మ్యాక్సిమం మనకు కావాల్సినటువంటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కాస్త అలా ఫ్యూ మినిట్స్ ఉంచేసి దించేసినట్లయితే మనకు కావాల్సిన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అండి ఈరోజు recipe. Thank you all of you, please support me. Thank you, thank you friends, all of you, thank you.